మిత్రమా, ఒక్కసారి ఆగి మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న అడగండి. మీరు నిజంగా అలసిపోయింది పని చేసా లేక నటించి అలసిపోయారా? ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుండి ఎవరో మెచ్చుకోవాలని, ఎవరికో నచ్చాలని సమాజం అనే ఈ పరుగు పందెంలో మనకి మనం కాకుండా పోతున్నాం. ఒక ఫోన్ బ్యాటరీ డౌన్ అయితే ఛార్జింగ్ పెట్టి దాన్ని కాసేపు పక్కన వదిలేస్తాం, దాన్ని డిస్టర్బ్ చేయం. మరి అలసిపోయిన మీ మనసుకు ఛార్జింగ్ ఎప్పుడు పెడతారు? అందుకే జీవితంలో కొన్నిసార్లు మనం వెనక్కి తగ్గాలి. దాన్నే ఈ ప్రపంచం Ghost Mode అంటుంది. కానీ నేను దాన్ని మీరు మీతో గడిపే అమూల్యమైన సమయం అంటాను. మీరు ఎప్పుడైనా గమనించారా? ఏదైనా ఒక గొప్ప కట్టడాన్ని లేదా బిల్డింగ్ని రిపేర్ చేస్తున్నప్పుడు దాని చుట్టూ పరదాలు కట్టేస్తారు. లోపల ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియదు. దుమ్ము, ధూళి, శబ్దం అన్నీ లోపలే ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఆ పరదాలు తీస్తారో ఆ కట్టడం కొత్తగా అద్భుతంగా మెరిసిపోతూ కనిపిస్తుంది. మన జీవితం కూడా అంతే. కొన్నిసార్లు మనల్ని మనం అండర్ కన్స్ట్రక్షన్లో పెట్టుకోవాలి. నలుగురికి దూరంగా, సోషల్ మీడియా హడావిడికి దూరంగా కొన్నాళ్ళు మాయమవ్వాలి. అది ఓడిపోయి పారిపోవడం కాదు, మిమ్మల్ని మీరు అద్భుతంగా మలుచుకోవడానికి తీసుకునే విరామం. ఈ సమయంలో మీరు చేయాల్సింది ప్రపంచాన్ని జయించడం కాదు, మీ లోపల ఉన్న భయాలని, నీలోని బద్ధకాన్ని. 6 నెలలు, కేవలం 6 నెలలు తలుపులే కాదు, నీ చెవులు కూడా మూసుకో. ఎవరి నిందలకు సమాధానం చెప్పకండి, ఎవరి పొగడ్తలకు పొంగిపోకండి. మీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి, కొత్త స్కిల్స్ నేర్చుకోండి. ముఖ్యంగా మీ మనసుతో మాట్లాడండి. ఒక విత్తనం మొలకెత్తాలంటే మట్టి లోపల చీకటిలో ఉండాలి. రోజూ మట్టిని తవ్వి మొక్క వచ్చిందా అని చూస్తే అది చనిపోతుంది. మీ గెలుపు కూడా అంతే నిశ్శబ్దంగా జరగాలి. నిజం చెప్పనా, మనం పక్క వాళ్ళ స్టేటస్లు చూడటంలో బిజీ అయిపోయి మన సంతోషం అనే స్టేటస్ను ఎప్పుడో కోల్పోయాం. ఈ అజ్ఞాతవాసంలో మీకు అర్థమయ్యే చేదు నిజం ఏంటంటే, మీరు లేకపోయినా ఈ ప్రపంచం నడుస్తుంది. కానీ మీరు లేకపోతే మీ కుటుంబం, మీ భవిష్యత్తు ఆగిపోతాయి.
అందుకే ఈ సమయం మీది. ఇది స్వార్థం కాదు, ఆత్మగౌరవం. మీ విలువ తగ్గించే చోట వాదించడం కంటే మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి మిమ్మల్ని మీరు గెలిపించుకోవడం ఉత్తమం. ఒక బాణం లక్ష్యాన్ని ఛేదించాలంటే విల్లుని బలంగా వెనక్కి లాగాల్సిందే. జీవితం నిన్ను వెనక్కి లాగుతోందంటే ఓడించడానికి కాదు, రెట్టింపు వేగంతో గొప్ప గమ్యం వైపు విసరడానికి. కాబట్టి ఈ నిశ్శబ్దాన్ని ఆస్వాదించండి, సిద్ధమవ్వండి. మళ్ళీ మీరు ఈ ప్రపంచం ముందుకు వచ్చినప్పుడు మీ మాటలు వినిపించకూడదు, మీ విజయం యొక్క వెలుతురు మాత్రమే కనిపించాలి. ఎందుకంటే చీకటిని చీల్చుకొని వచ్చే సూర్యుడికి పరిచయాలతో పనే లేదు. ఈ మాటలు మీ మనసుని తాకితే మీ అభిమానాన్ని ఒక లైక్, షేర్ రూపంలో తెలియజేయండి. నువ్వు ఒంటరివాడివి కాదు, ఒక సైన్యం. ఆ సైన్యంలో చేరడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.